YCP అధినేత జగన్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదని టీడీపీ చెప్పడంతో ఆయన అసెంబ్లీకి వస్తారా? నేతలకు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు? ఇవే ప్రశ్నలు ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ మంగళవారం బెంగళూరు నుంచి నేరుగా విజయవాడకు రానున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి తాడేపల్లికి చేరుకునున్నారు. అధినేత రానుండడంతో గన్నవరం ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికేందుకు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు నేతలు. జూన్ 22న తాడేపల్లి నుంచి పులివెందులకు వెళ్లారు జగన్. 3 రోజులు ప్రజలు, నాయకులతో సమావేశమయ్యారు. 24న సతీ సమేతంగా బెంగళూరుకు వెళ్లారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలకు క్షుణ్ణంగా గమనించారు జగన్. అధికారులను మార్చివేయటం, వైసీపీకి తొత్తుగా వ్యవహరించిన అధికారులకు పోస్టింగ్ ఇవ్వకుండా దూరంగా పెట్టారు. ఈ క్రమంలో జగన్ కు ఆయన వేగులు ఈ సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇంకోవైపు ప్రస్తుతం జగన్ కున్న సెక్యూరిటీని కుదించాలనే ఆలోచన చేస్తోంది టీడీపీ సర్కార్. ఎక్కడికి వెళ్లినా భద్రత కోసం చట్టం తెచ్చుకున్నారు ఆయన. రానున్న అసెంబ్లీ సమావేశంలో ఆ చట్టానికి మార్పులు చేయాలని భావిస్తోంది టీడీపీ ప్రభుత్వం. ఎన్నికల్లో ఓడిపోయిన వైసీపీ నేతలు జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ముఖ్య నేతలతో టచ్లోకి వెళ్లారు. మంతనాలు కూడా సాగించారు. దీనిపై జగన్ వద్ద రిపోర్టు ఉన్నట్లు తెలుస్తోంది. మంగళవారం తాడేపల్లి వచ్చాక నేతలతో మీటింగ్ పెట్టాలని ఆలోచన చేస్తున్నారట జగన్. రానివారు పార్టీకి దూరం అవుతారనే భావిస్తున్నారట. బీజేపీ ప్రభుత్వానికి మెజారిటీ రాకపోవడంతో ఎన్డీఏ ప్రభుత్వంలో నితీష్, chandrababu మద్దతు తప్పనిసరైంది. బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని నితీష్ కుమార్ ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నితీష్ ప్రకటనతో ఏపీలో chandrababu పై ఒత్తిడి పెరుగుతుంది. వైసీపీ నాయకులు, కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ప్రత్యేక హోదా ఇస్తేనే ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే నితీష్ కుమార్ డిమాండ్తో జగన్ చేతికి chandrababu పై బ్రహ్మాస్త్రం దొరికినట్లయింది. ప్రత్యేక హోదాపై జగన్ ప్రజల్లోకి వెళ్లి chandrababu ని ఇరికించే విధంగా చేయాలనేది వైసీపీ ప్లాన్గా కనబడుతోంది. తాడేపల్లి చేరుకున్నాక జగన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.